హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? కాకపోతే ఒక చిన్న హెల్ప్, స్టోరీలోకి వెళ్ళే ముందు మన స్టోరీస్కి వీడియోస్కి కింద హైప్ అనే ఆప్షన్ ఉంటుంది. హైప్ నొక్కి వీడియోస్కి సపోర్ట్ చేస్తారు అని కోరుకుంటున్నాను. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. నా రాక్షసుడు ఎపిసోడ్ సెవెంటీన్. అక్షయ్ చైత్ర దగ్గరికి వచ్చి, చేతు పద మనం వెళ్ళి వెతుకుదాం అంటూ తనని తీసుకొని మళ్ళీ బయటికి వచ్చాడు. ఈలోపు తపస్వి వెళ్ళి చెప్పడంతో మహి తపస్వి ఇద్దరూ కలిసి ఆఫీస్ కాంపౌండ్ మొత్తం వెతుకుతూ ఉన్నారు. అలా వెతుకుతూ ఉన్న తపస్వికి ఒక దగ్గర వృషాలి ఐడి కార్డ్ కనిపించింది. మహి, వృషాలి ఐడి కార్డ్ అంటూ ఆ కార్డు తీసి మహి చేతిలో పెట్టింది. ఇదేంటి వృషాలి ఐడి కార్డ్ ఇక్కడుంది అనుకుంటూ లోపలికి వెళ్ళే టైంకి విక్కీ, చైత్ర, అక్షయ్ ముగ్గురు బయటికి వస్తూ కనిపించారు. అన్నయ్య వదిన ఐడి కార్డ్ అంటూ ఆ కార్డ్ విక్కీ చేతిలో పెట్టాడు. అక్షయ్, బోర్డ్ ఆఫ్ మెంబర్స్ రూమ్లో ఒక్కడు కూడా బయటికి రా కదలడానికి లేదు, ముఖ్యంగా మిథున్, అర్థమవుతుందా? సీరియస్గా ఆర్డర్ పాస్ చేశాడు విక్కీ. హా ఓకేరా అంటూ స్పీడ్గా బోర్డ్ ఆఫ్ మెంబర్స్ మీటింగ్ జరిగే ప్లేస్కి వెళ్ళాడు. విక్కీ నేరుగా సీసీ కెమెరాస్ ఆపరేషన్ రూమ్లోకి వెళ్ళి సీసీటీవీ ఫుటేజ్ చూడగా వృషాలి బయటికి వస్తూ కనిపించింది. తన వెనకే ఒక ఐదుగురు రౌడీలు వచ్చి క్లోరోఫామ్ స్ప్రే చేసి తను స్పృహ తప్పాక అక్కడి నుంచి తీసుకొని వెళ్ళడం మొత్తం రికార్డ్ అయి ఉంది అందులో. నేనే నేనే తప్పు చేశాను, ఎలా వదిలేశాను దాన్ని అనుకుంటూ తన కాలిని ఆడిస్తూ వెంటనే తన మొబైల్ తీసుకొని కమిషనర్కి కాల్ చేశాడు. హలో విక్రాంత్ గారు, చెప్పండి. మీరు ఏం చేస్తారో నాకు తెలీదు. నా భార్యని నా ఆఫీస్లో ఉన్నప్పుడే కిడ్నాప్ చేశారు. మీ పోలీస్ డిపార్ట్మెంట్కి కేవలం మూడు గంటలు మాత్రమే టైం ఇస్తున్నాను నేను. మీరు వాళ్ళని పట్టుకొని నా భార్యని నాకు అప్పచెప్పండి, లేదంటే దాన్ని కిడ్నాప్ చేసిన ఏ నా కొడుకు ప్రాణాలతో మిగలడు. మూడు గంటల తర్వాత అయితే వాళ్ళ శవాల్ని కలెక్ట్ చేసుకోవడానికి రండి అంటూ ఫోన్ కాల్ పెట్టేసి ఆ సీసీటీవీ ఫుటేజ్ కమిషనర్కి పంపించాడు. దేవుడా, ఆ విక్రాంత్ గారి భార్య మిస్ అవ్వడం నా చావుకొచ్చినట్టుంది. ఇంతకీ ఎవరు కిడ్నాప్ చేసి ఉంటాడు అనుకుంటూ చెక్ చేస్తూ అన్ని పోలీస్ స్టేషన్కి ఆ సీసీటీవీ ఫుటేజ్ పంపించి అందరి చేత వెతికిస్తూ ఉన్నాడు. కానీ ఎక్కడా కూడా వృషాలి జాడ తెలియడం లేదు. ఇంతలో అక్కడికి పరిగెట్టుకుంటూ వచ్చాడు అక్షయ్. రే విక్కీ, ఆ మిథున్ గాడు నేను వెళ్ళేసరికి వెళ్ళిపోయాడురా, బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళిపోయాడు, మిస్ అయిపోయాడు ఆ నా కొడుకు అన్నాడు అక్షయ్ కోపంగా. మిగతా వాళ్ళు బయటికి వెళ్లకుండా చూసుకున్నావా? ఆల్రెడీ వాళ్ళని లోపల ఉంచేసి బయట డోర్స్కి తాళం వేసేసాను.
ఈరోజు బోర్డ్ ఆఫ్ మెంబర్స్ మీటింగ్లో ఆ మిథున్ గాడి అండ చూసుకొని అడ్డమైన చెత్త వాగిన ప్రతి ఒక్కడికి నా భార్య నా దగ్గరికి వచ్చాక నరకం అంటే ఏంటో వాళ్ళ చేత రాయిస్తాను అంటూ చైత్ర వైపు తపస్వి వైపు చూసి, చైత్ర, తపస్వి ఇద్దరు ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళండి, మహి వాళ్ళని జాగ్రత్తగా తీసుకొని వెళ్ళు అంటూ ముగ్గురిని అక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పాడు. కానీ అన్నయ్య, నేను నీకు హెల్ప్గా ఉంటాను సీరియస్గా తమ్ముడి వైపు చూశాడు. దెబ్బకి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు మహి. చైత్ర ఇంకా తపస్వి ఇద్దరిని తీసుకొని పోలీసులు తమ వంతు ప్రయత్నం తాము చేస్తున్నారు. ఇక్కడ క్షణక్షణంకి విక్కీలో కోపం, అసహనం తారాస్థాయికి చేరుకుంటూ ఉన్నాయి. దేవుడా, వీడి కోపం పీక్స్కి వెళ్ళకముందే వృషాలి సేఫ్గా మా దగ్గరికి వచ్చేలా చూడు తండ్రి, వీడిలో పడుకునే రాక్షసుడు మేల్కొంటాడు అనుకుంటూ భయంగా చూస్తూ ఉన్నాడు అక్షయ్. ఇక్కడ వృషాలిని తీసుకొని ఊరి చివర అడవులు ఉన్న ఒక ఇంటి దగ్గరికి తీసుకెళ్లారు. స్పృహ లేకుండా ఉన్న తనని అక్కడే కుర్చీకి కట్టేసి వీళ్ళు బయటికి వచ్చేశారు. విక్కీ ఆలోచిస్తూ సడన్గా ఏదో ఆలోచన తట్టినట్టు, రే అక్షయ్, ఆ సీసీటీవీ ఫుటేజ్లో కార్ నెంబర్ స్పష్టంగా కనిపిస్తుందో లేదో చూడు అన్నాడు విక్కీ. హా సరేరా అని చెప్పి వెంటనే మొబైల్ ఓపెన్ చేసి ఆ వీడియో చెక్ చేశాడు. అందులో కార్ నెంబర్ లైట్గా కనిపిస్తూ ఉంటే వేరే సీసీటీవీ ఫుటేజ్ కోసం చూశాడు అక్షయ్. అందులో క్లియర్గా నెంబర్ కనిపించడంతో వెంటనే మళ్ళీ కమిషనర్కి కాల్ చేశాడు. హలో, చెప్పండి సార్, ఆల్రెడీ మీరు చెప్పిన పనిలోనే ఉన్నాము, అన్ని వెహికల్స్ని ఆపి చెక్ చేస్తున్నాం సార్ అన్నాడు కమిషనర్ వినయంగా. కార్ నెంబర్ మీకు పంపిస్తున్నాను, ఒకసారి అన్ని టోల్గేట్స్ దగ్గర సీసీటీవీ ఫుటేజ్ దగ్గర చెక్ చేయండి, నేను కూడా మీ కంట్రోల్ రూమ్కి వస్తున్నా అంటూ మరో మాటకి ఆస్కారం లేనట్టు కాల్ కట్ చేశాడు విక్కీ. వెంటనే అక్షయ్ని తీసుకొని కార్లో స్టార్ట్ అయ్యాడు. ఇక్కడ కమిషనర్ కూడా కొంతమంది పోలీసులను తీసుకొని కంట్రోల్ రూమ్కి వెళ్ళాడు. అప్పటికే విక్కీ వచ్చి అక్కడ వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడంతో కార్ నెంబర్ బట్టి వెహికల్ డైరెక్షన్ని ట్రేస్ చేస్తూ ఉన్నారు. విక్కీ వచ్చిన అతని వైపు చూస్తూ, ఫాస్ట్గా చేయండి మిస్టర్, మీకు ఇంకా గంటన్నర మాత్రమే టైం ఉంది. గంటన్నరలో నా భార్య నా దగ్గర ఉండాలి, లేదంటే జరిగే పరిణామాలకి నాది బాధ్యత ఉండదు అంటూ అక్కడే సోఫా మీద కాలు వేసుకొని కూర్చున్నాడు. అతని గుండెల్లో ఇప్పుడు ఒక అగ్నిపర్వతం పేలడానికి రెడీగా ఉంది. వృషాలి తన పక్కన లేదు అన్న విషయం క్షణక్షణం గుర్తొస్తుంటే తన మీద తనకే కోపం పెరిగిపోతుంది.
ఇక్కడ మెల్లగా స్పృహలోకి వచ్చింది వృషాలి. హే, ఎవరు మీరు? ఎందుకు నన్ను కిడ్నాప్ చేశారు? మీకేం కావాలరా అంటూ అరుస్తూ ఉంది వృషాలి. అన్నా, దానికి స్పృహ వచ్చినట్టుంది, ఏం చేద్దాం అడిగాడు ఒకడు. నేను ఆల్రెడీ సార్కి ఫోన్ చేశాను, పది నిమిషాల్లో ఇక్కడ ఉంటానని చెప్పారు అంటూ ఉండగానే మిథున్ కార్ వచ్చి ఆగింది. నమస్తే సార్, రండి అంటూ తను ఉన్న గదిలోకి తీసుకుని వెళ్ళాడు అతను. మీరు బయటికి వెళ్ళండి అంటూ తన మనుషుల్ని బయటికి పంపించేశాడు మిథున్. నువ్వు నువ్వు మిథున్ కదా, నన్నెందుకు కిడ్నాప్ చేశావు అడిగింది భయంగా. కూల్ బేబీ, జస్ట్ నీ మొగుడితో ఒక పందెం వేశాను అంతే, నిన్ను ఈరోజు సాయంత్రానికల్లా కిడ్నాప్ చేస్తాను అని, సో నేనే గెలిచా అన్నాడు మిథున్ యాటిట్యూడ్గా. వాట్, నన్ను కిడ్నాప్ చేస్తానని పందెం వేశావా? అసలు మనిషివేనా నువ్వు? ఏంటే ఆ విక్కీ గాడికి పెళ్ళాంగా మారిన తర్వాత నీకు బాగా పొగరు పెరిగినట్టుంది. వృషాలి వాడి వైపు కోపంగా చూస్తూ, నాకు తెలుసురా నీకు నా భర్తకి ఉన్న గొడవలు, డైరెక్ట్గా నా మొగుడిని ఎదుర్కోలేక ఇలా నన్ను కిడ్నాప్ చేసి బెదిరిస్తున్నావా? నువ్వేం మగాడివిరా అంటూ మిథున్ వైపు అసహ్యంగా చూస్తూ చెప్పింది. ఏంటే పోనీలే కదా ఆడపిల్లవి అని కూల్గా మాట్లాడుతుంటే చాలా ఓవర్ చేస్తున్నా, దా మగాడినో కాదో చూపిస్తా, రావే ఇప్పుడు చూపిస్తా అంటూ వికృతంగా నవ్వుతూ వృషాలి వైపు అడుగులు వేస్తూ తన షర్ట్ బటన్స్ తీస్తూ ఉన్నాడు. మిథున్ అలా నవ్వుతూ ముందుకి అడుగులు వేస్తూ ఉంటే ఏదో తెలియని భయం పట్టుకుంది వృషాలికి. అతని గుండెల్లో ఇప్పుడు ఒక అగ్నిపర్వతం పేలడానికి రెడీగా ఉంది. వృషాలి తన పక్కన లేదు అన్న ఆలోచన క్షణక్షణం గుర్తొస్తూ ఉంటే తన మీద తనకే కోపం పెరిగిపోతుంది. ఒక ఐదు నిమిషాలకి కమిషనర్ వైపు చూడకుండానే, నా భార్య ఎక్కడుందో తన జాడ తెలిసిందా లేదా బేస్ వాయిస్తో ప్రశ్నిస్తూ అడిగాడు. సార్, మేడం గారిని పట్టుకునే పనిలోనే ఉన్నాం సార్, మాకు ఇంకొంచెం టైం కావాలి భయపడుతూనే చెప్పాడు కమిషనర్. మీ వల్ల ఏం అవ్వదు అని నాకు అర్థమైపోయింది. ఇప్పటికీ గంట నలభై ఐదు నిమిషాలు దాటుతుంది. నా భార్య మిస్ అయ్యి కనీసం తను ఎక్కడుందో కూడా మీరు తెలుసుకోలేకపోతున్నారు కదా. వెయిట్, ఇదే గంట నలభై ఐదు నిమిషాల్లో నా పవర్ ఏంటో చూపిస్తా అంటూ అక్కడి నుంచి బయటకి అడుగులు వేసి వెంటనే తన హ్యాకర్కి కాల్ చేసి, ఏం చేస్తావో నాకు తెలీదు, ఇంకొక ఐదు నిమిషాల్లో ఆ మిథున్ గాడి కరెక్ట్ ఎగ్జాక్ట్ లొకేషన్ నాకు తెలియాలి, లేదంటే ఆరో నిమిషం నీ శవం ఉంటుంది అంటూ కాల్ కట్ చేశాడు. ఈలోపే అక్కడికి వచ్చాడు అక్షయ్. రై, నువ్వు వెళ్ళి బోర్డ్ ఆఫ్ మెంబర్స్ దగ్గర వెయిట్ చేయి, గంటన్నరలో వృషాలిని తీసుకుని ఆఫీస్కి వస్తా అంటూ మరో మాటకి ఆస్కారం లేకుండా కార్ స్టార్ట్ చేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
ఒక నాలుగు నిమిషాలకి హ్యాకర్ నుంచి మళ్ళీ కాల్ వచ్చింది. సార్, అతని ఎగ్జాక్ట్ లొకేషన్ అని చెప్పాడు అతను. గుడ్ అంటూ కాల్ కట్ చేసి యమ స్పీడ్గా అటువైపు కార్ పోనిచ్చాడు. మిథున్ అలా నవ్వుతూ ముందుకి అడుగులు వేస్తూ ఉంటే ఏదో తెలియని భయం పట్టుకుంది వృషాలికి. అయినా ఆ విక్కీగాడు చాలా అదృష్టవంతుడే, కానీ ఆ అదృష్టం ఈరోజు నన్ను వరిస్తుంది. నిన్ను నీ బతుకుని కుక్కలు చింపిన విస్తరి చేస్తా. పాపం నిన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాడు కదా, నిన్నేలుకోవాలో లేదంటే వదిలేయాలో తెలియక సతమతమైపోతూ ఉంటాడు. పోనీలే, ఏదో ఒకటి వాడి మీద నా రివెంజ్ తీరుతుంది కదా అంటూ పూర్తిగా తన షర్ట్ రిమూవ్ చేసి ప్యాంట్ బెల్ట్ కూడా తీసేసి వృషాలి చేతి కట్లు విప్పాడు. కాళ్ళు కట్లు కూడా విప్పి తన వైపు చూసేసరికి లేచి మిథున్ వైపు కోపంగా చూస్తూ, మర్యాదగా నా నుంచి దూరంగా ఉండు, లేదంటే నా భర్త గురించి నీకు నేను కొత్తగా చెప్పాల్సిన పని లేదు, నిన్ను చంపేస్తాడు అంది వృషాలి వెనక్కి అడుగులు వేస్తూ. అయ్యో, నీకు ఇక్కడ పాయింట్ అర్థం కావట్లేదు వృషాలి. నువ్వు బాధపడుతూ కృంగి కృషించిపోతే నీ మొగుడికి సగం బలం పోయినట్టే. అప్పుడు నీ మొగుడు బ్రతుకున్న శవంతో సమానం. సో అప్పుడు నీ మొగుడు ఏం చేస్తాడు నేను కూడా చూస్తా. ఒకవేళ అంతకీ అవసరమైతే అప్పుడు వాడిని ముందు పైకి పంపిస్తా అంటూ చెప్పాడు మిథున్ వికృతంగా నవ్వుతూ. వృషాలి అక్కడే ఉన్న వస్తువులు అన్నీ మిథున్ మీదకి విసురుతూ ఉంది. చిన్న పిల్లలా బిహేవ్ చేయకు Vrushali, come let's have fun అంటూ చెయ్యి ముందుకి చాపాడు. అక్కడే ఉన్న చిన్న అద్దం చూసి వెంటనే దాని దగ్గరికి అడుగులు వేసింది. మిథున్ వృషాలి చేసే పనులు అన్నీ చూసి గట్టి గట్టిగా నవ్వుతూ ఉంటే కొంచెం కాన్ఫిడెన్స్ కూడా తగ్గిపోతూ ఉంది తనలో. అద్దం తీసుకొని గోడకేసి కొట్టింది. అది ముక్కలు ముక్కలై కింద పడిపోతే ఆ ముక్కల్లో నుంచి ఒక పెద్ద ముక్క తీసి మిథున్ వైపు చూపిస్తూ, నా దగ్గరికి వస్తే నిన్ను చంపేస్తాను బెదిరిస్తూ ఉంది. మిథున్ ఒక్కసారిగా నవ్వడం ఆపి కోపంగా తన వైపు చూస్తూ రెండడుగుల్లో తనని చేరి తన రెండు చేతులను బలంగా పట్టుకొని తన చేతిలో ఉన్న ఆ గాజు ముక్కని తీసి పక్కకి విసిరేశాడు. ఈ ప్రాసెస్లో వృషాలి రెండు చేతులు కట్టయి బ్లడ్ కారిపోతుంది. అయినా కూడా కనికరం అన్నది లేకుండా తనని ఎత్తుకొని మంచం మీదకి విసిరేశాడు. లేచి కూర్చొని తనని తాను ప్రొటెక్ట్ చేసుకోవాలి అని చూస్తే తనకి ఆ అవకాశం కూడా లేకుండా తన పైకి చేరిపోయాడు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ వీడియో స్టార్టింగ్లో హైప్ కోసం చెప్పాను కదా, హైప్ చేయడం మర్చిపోకండి. ఇక ఉంటాను, బాయ్ బాయ్.